మీరే Kabeer Das, మా నాన్నగారు చెప్పింది మీ గురించేనని మిమ్మల్ని చూడగానే తెలుసుకున్నాను. మీ అనుగ్రహం కోసం ఎదురు చూస్తున్నాను.
నా జీవితం నా రామునికే అంకితం.
నా జీవితం కబీరుకే అంకితం.
నాతో జీవితం ముళ్ళబాట.
మీతో ఉంటే ఆ ముళ్ళబాటే పూలబాటవుతుంది. నా జీవితం ధన్యమవుతుంది. కాదనకండి, ధన్యురాల్ని. అదే మా కుటీరం. రండి వెళదాం.
ఇదే మన ఇల్లు. పద. అమీజాన్, అమీజాన్!
నాయనా కబీర్, ఏనాడో వెళ్ళి ఈనాటికొచ్చావా? ఇన్నాళ్ళు ఎక్కడున్నావురా?
ఎక్కడుంటే ఏమమ్మా, ఆనాడు ఒంటరిగా వెళ్ళానా? ఈనాడు నీ కోడల్ని తీసుకుని జంటగా వచ్చాను. మా అమ్మ. అమ్మా, ఏ దిక్కు లేని ఈ పిల్లకి ఈనాటి నుంచి నువ్వే దిక్కు.
మన పిల్లేనే మాట. కన్ను ముక్కు అన్నీ తీరుగానే ఉన్నాయి. పని పాట ఏమన్నా వచ్చా? మన వృత్తి తెలుసా?
నేర్చుకోవడం ఎంతసేపమ్మా, నేనే నేర్పుతాను.
ఆలు మొగలు కలిసిమెలిసి పని చేసుకుంటే తిండికి లోటుండదు. నీ పేరేమిటి?
లోయి.
ఆహా, రత్న కంబళానివి. ఇంకా మా వాడికి చలి బాధ ఉండదు. కాని ఈ ఇంట్లో ఆకలి బాధ లేకుండా చూడు తల్లి. వీడేనాడు మగ్గం ముందు కూర్చోడు కదా.
నువ్వేం కంగారు పడకమ్మా, ఇంటి కోడలొచ్చిందిగా, చూస్తుండు, మగ్గం మీదే కూర్చుంటాను. లోయి, ఈ ఇల్లు నీది, ఎలా చక్కబెట్టుకుంటావు?
రత్తాలు
రత్తాలు
దండాలు స్వామి, దండాలు. ఉండండి,
ఉంటాం.
కొద్దిగా జరగండి, కూకండి. ఏ చిట్టా వచ్చారు?
మడేలున్నాడా, ఊరంట పడ్డాడా?
గాడిదకేమిటే పట్టుబట్టలన్నీ పరుపుల్లో వేశారు.
ఏం చెప్పమంటారండి, ఈ మధ్యన మా నందిమాకి బత్తు ఎక్కువైపోయినదండి. ఈ గాడిదని దిట్టంగా మేపుతూ రోజు దీనికి దండాలు పెడుతున్నాడండి.
మరి నిన్నేం పట్టించుకోవట్లా?
ఆడికి అదే లోకమైపోయినదండి, ఇంకా నన్నేం పట్టించుకుంటాడు?
అందుకనే అది తెలిసి ఇలా వచ్చాం.
వాణ్ణి నీ దారికి తెచ్చుకునే చిక్క నీకు చెప్పాలనే వచ్చాం.
సెలవు ఇయ్యండి సాములు.
వాణ్ణి ఆ గాడితో తిరగనిస్తే వాడిని నీకు దక్కడు.
నాకు ఎంత కట్టం వచ్చిందిరా భగవంతుడా.
ఆ రత్తాలు ఏడవకు ఏడవకు. వాడిని దారికి రావాలంటే వాడు రాగానే నీ వైపుకి ఇలా తిప్పుకోవాలి.
ఇలా దగ్గరికి తీసుకోవాలి. ఓం గురుభ్యో నమః.
శ్రీ గురుభ్యో నమః.
నాకు దండాలు పెడతారేంటి సాములు? ఆ సాములారి దయ వల్ల నాను గొప్పోడిని అయితే ఎట్టా ఉంటానో చూసుకుందామని ఇది వేసుకున్నాను. మళ్ళా ఆడితో చెప్పి నన్ను తిట్టేందుకంటే
చెప్పం చెప్పం.
ఆశ్రమంలో చదువు అయిపోనాదా ఆడాళ్ళు ఎంట పడ్డారు. ఏమయ్యారులో ఇవాళప్పుడు మా గుడిసికి వచ్చారు, మా కాపురంలో నీళ్ళు చేద్దామనే.
ఏం లేదు నంది, నువ్వు ఈ గాడి సోం వెంట పడుతున్నావు కదా అని.
అందుకనే ఆ భక్తి మార్గం దీనికి కూడా నేర్పుదామని వచ్చాం.
గాడిది గాడిదని ఇంకోసారి అన్నారు, గుడ్లు పీకేస్తాను. ఆయన శనికేశ్వర స్వాములారు, దండాలు ఎత్తండి.
దండాలు దండాలు.
ఆయన మీలా గుడిసెలెంబడి తిరిగి లత్తుకోరు పనులు చేయరు. మళ్ళీ ఇక్కడ కనిపించారు తాట తీసేస్తాను, రేవులో ఉతికేస్తాను, వెళ్ళండి.
ఏమండి, ఏమండి, ఏమండి? చూడండి, పిల్లలు ఎదుగుతున్నారు, సంసారం పెద్దదైంది. మీరింకా ఈ భజనలు మానేయాలి, బాధ్యతను గుర్తించాలి. తనకు మాలిన ధర్మం లేదు కదండి. అత్తగారు కూడా పనిచేయలేకపోతున్నారు. నేనొక్కదాన్ని ఎంత కష్టపడినా మనకే చాలటం లేదు. అప్పులిచ్చేవాళ్లు కూడా కరువయ్యారు.
అందుకని
ఆ బోడి సన్యాసుల్ని భోజనానికని ఇంటికి పిలవకండి. అవును, ఇక మీదట సంతర్పణలకి స్వస్తి చెప్పండి.
మహాత్మా, సాధారణ మానవులకు సద్గతి ఎప్పుడు కలుగుతుంది?
నీల కడలికి నిప్పంటుకోవాలి.
నీలకడలికి నిప్పు అంటుకోవాలా? ఆహాహాహా,
సాగరంలో కలిసే నదులన్నీ కాలి బొగ్గులవ్వాలి.
నదులన్నీ కాలి బొగ్గులైపోవాలా? వా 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 వా.
చేప చెట్టెక్కాలి.
ఎక్కుతుంది, ఎక్కుతుంది.
అప్పుడు ఈ కబీరు కావలసిన దానిని కళ్ళు తెరచి వీక్షిస్తాడు.
ఆహా ఆహా, ఎంత చక్కగా చెప్పారు మహాత్మా.
కొంచెం వివరంగా చెప్పండి.
గురువులు చెప్పిన గుప్త జ్ఞానాన్ని విడమరచి చెప్తాను. నీల కడలి అంటే ఈ శరీరం, నిప్పు అంటే జ్ఞానం, నదులు అంటే ఇంద్రియాలు, చేప అంటే ఆత్మ, చెట్టు అంటే పరమాత్మ. శరీరం జ్ఞానదగ్ధమైతే ఇంద్రియములు తప్తమై ఆత్మ పరమాత్మను చేరుకుంటుంది.
అద్భుతం! ఇదే జ్ఞానబోధ. అమృత వర్షం కడుపు నిండిపోయింది.
నీ కడుపు నిండిపోయిందేమో కానీ నా కడుపులోని వాడు కాల్చుకు తింటున్నాడు. భిక్ష వెతుక్కోవాలి.
మహానుభావులారా, మీకు అభ్యంతరం లేకపోతే మా ఇంట్లో ఆతిథ్యం ఇస్తాను, ఉండండి.